నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి గర్భిణీ స్త్రీల ఆరోగ్య రక్షణ కోసం మాతృదేవోభవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. హత్నూర మండలంలోని దౌల్తాబాద్, దౌలాపూర్, కాసాల, దేవులపల్లి గ్రామాలలో తొలి విడతగా 2000 ప్రోటీన్ పౌడర్, ఐరన్ టానిక్ కిట్లను ఉచితంగా పంపిణీ చేశారు. ప్రతి సంవత్సరం 10,000 కిట్లను పేద, మధ్యతరగతి గర్భిణీ స్త్రీలకు అందిస్తామని ఆయన హామీ ఇచ్చారు. గర్భిణీ స్త్రీల ఆరోగ్యమే సమాజ ఆరోగ్యమని, పోషకాహారం లోపాన్ని తగ్గించేందుకు ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా కొనసాగిస్తామని ఆవుల రాజిరెడ్డి పేర్కొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఇంటికాడనే సీసీ రోడ్ వేసిన ఘనత మన భూపాలరెడ్డి సార్. మీ పక్కకు ఉన్నాడు వచ్చేసి ఆన ఇంటికి కాడ సీసీ రోడ్ వేసింది మన ఎమ్మెల్యే భూపాలరెడ్డి గారు. సో మీరు ఒక్క నాయ పైసా పని చేయలేరంటున్నారు ఆ కాలనీలో. గతంలో మేము చూసినాం, మహాత్మా గాంధీ స్టాచ్యూ నుండి సేవలాల్ చౌక్ వరకు ఇప్పటిదాకా టెండర్ కాలేదు, సీసీ రోడ్ పెట్టలేదు, శాంక్షన్ రాలేదన్నారు. ఇది పేపర్ సాక్షిగా మీరందరూ పేపర్ చూపమంటే ఇది మీ పేపర్ చూపిస్తున్నాం. ఇది శాంక్షన్ అయి టెండర్ అయి క్యాన్సిల్ చేయించినారు. ఏం పేరు ఉన్నది టెండర్ అయిన పేరు? వర్క్ ఆఫ్ the పేరు Narayankhed, laying of the CC road, drain of the Gandhi Chowk to Mudiraj Bhavan, JBR infrastructure company వాళ్ళకు ఆల్రెడీ టెండర్ వచ్చింది ఉన్నది. దీనికి మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేపించి వాళ్ళ అనుచరులకు ఇవ్వడం ఈ ఆందాక సమంజసం నేను అడుగుతున్నాను. అదే కాకుండా నారాయణఖేడ్లో ఇప్పటిదాకా ఒక్క శాంక్షన్ చేయలేరు. దాదాపు నారాయణఖేడ్లో 150 కోట్ల రూపాయలతో నారాయణఖేడ్ మున్సిపాలిటీకే శాంక్షన్ చేసిన ఘనత చరిత్ర మా భూపాలరెడ్డి సార్ది. దానికి సంబంధించిన ప్రొసీడింగ్ ఇది. అది 150 15 కోట్ల అది స్టార్టప్ గ్రాంట్ ఒకటి, యూఎఫ్ఐడిసి ఒకటి, మళ్ళా అది కాకుండా డిఎంఎఫ్టి గ్రాంట్ ఒకటి, మళ్ళీ ఎస్డిఎఫ్, ఇవన్నీ కలిసి నారాయణఖేడ్లో మున్సిపల్ ఫండ్తో సహా కలిసి 150 కోట్లతో నారాయణఖేడ్ మున్సిపాలిటీ డెవలప్ జరిగింది. దాంట్లోనే భాగంగా నారాయణఖేడ్లో మన్సూర్పూర్, చాంకన్పల్లి, నారాయణఖేడ్, మంగల్పేట్ కలిసి దాదాపు సీసీ రోడ్లు, డ్రైన్లు. నారాయణఖేడ్లో మనం చూస్తున్నాం, ర్యాకల్ రోడ్ నుండి రామ మందిర్ వరకు నుండి వాయా ఎడ్ల బజార్ దాకా ఏం పరిస్థితి ఉంది అప్పట్లో. ఆ నుంచి ఆ 2 కోట్ల రూపాయలతో సీసీ రోడ్ కట్టింది మన భూపాలరెడ్డి గారు. సో ప్రతి వాడలో సీసీ రోడ్లు, డ్రైన్లు ఒక ప్రతిపాదన పెట్టి అప్పట్లో కోవిడ్ టైంలో వచ్చినాం మేము. 2020లో మున్సిపాలిటీ అయిన, మేము కొత్తగా మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత కోవిడ్ వచ్చింది. ఆ కష్టకాలంలో అధికారులతో మాట్లాడి, అప్పట్లో ఉన్న ఇన్ఛార్జ్ మినిస్టర్ హరీష్ రావు గారితో మాట్లాడి, సీఎం గారితో మాట్లాడి నారాయణఖేడ్కు డెవలప్మెంట్ చేయాలి అనేది వెనుకబడిన ప్రాంతం అయిపోయింది. ఏ ఏ మౌలిక సదుపాయాలు లేరు. నారాయణఖేడ్ మున్సిపాలిటీ కొత్తగా ఉన్నప్పుడు ఖాళీ ఒక చెత్త డొక్క ఆటో ఉండే.
అట్లా పోయి నారాయణఖేడ్ మున్సిపాలిటీ వర్కర్లకు పాపం వాళ్ళు దునియా నారాయణఖేడ్ గలీజా సాఫ్ చేస్తారు కానీ వాళ్ళకు కనీస జీతం ఇవ్వలేని ఘనత ఈ కాంగ్రెస్ పార్టీది. కానీ భూపాల్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సిడిఎంఏతో మాట్లాడి వాళ్ళకు 13,000 రూపాయలు గౌరవ వేతనం ఇవ్వడం ఘనత మన భూపాల్ రెడ్డి గారిది. అదే కాకుండా నారాయణఖేడ్ మున్సిపాలిటీకి రోజు రోజుకు విస్తరణ జరుగుతుంది అనేది జరిగి కొత్తగా నూతనంగా 12 ఆటోలు, ట్రాక్టర్స్, జేసీబీ చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. అదే కాకుండా నారాయణఖేడ్లో చూస్తే మనం ఏడా అంటే ఆడా చెత్త ఉంటుండే. మీరే నారాయణఖేడ్ ప్రజలే గమనిస్తారు. సోనా థియేటర్ కాడ చెత్త, గవర్నమెంట్ హాస్పిటల్ కంపౌండ్ కాడ చెత్త, మళ్ళా వెంకటేశ్వరం ఇంటి కాడ చెత్త, అదే కాకుండా మంగళపేట శ్మశాన వాటిక, మనం రేపల్లి రోడ్ వంక శ్మశాన వాటిక కాడ చెత్త, ఇవన్నీ గమనించి మళ్ళీ కాశీనాథ్ మందిర్ ల్యాండ్, ఆ ల్యాండ్ కాడ మొత్తం చెత్త ఉంటుండే. నారాయణఖేడ్ ఎంట్రీ కాగానే గలీజ్ వాసన వస్తుండే. అవన్నీ గమనించి నారాయణఖేడ్లో ఎంఆర్ఓ గారితో, ఆర్డీఓ గారితో మాట్లాడి జూకల్ శివారంలో 3 ఎకరాల ల్యాండ్ డంప్ యార్డ్ తీసుకొని ఆడ కంపౌండ్ వాల్ కట్టి 2 కోట్ల రూపాయలు పెట్టి కంపౌండ్ వాల్ కట్టి సిగరేషన్స్ అండ్ డంప్ యార్డ్ పెట్టడం ఘనత మన భూపాల్ రెడ్డి గారు. మీరు ఆత్మ పరీక్షణ చేసుకోవాలి రమేష్ చౌహాన్ గారు, మీరు ఏం మాట్లాడుతున్నారు, మీకే ఇడిపేసేస్తారు. సో అదే కాకుండా నారాయణఖేడ్లో గ్రేవ్యార్డ్ ఒక శవం కాల పెడతామంటే జగ లేకుండే. వర్షాకాలంలో ఎవరైనా చనిపోతే కాలా పెడితే సగం కాలే దుస్థితి మన నారాయణఖేడ్లో ఉండే. ఆ గమనించి నారాయణఖేడ్లో బతుకమ్మ కుంటకు బర్నింగ్ షెడ్లు 2, అదే కాకుండా వెయిటింగ్ హాల్, అదే కాకుండా నారాయణఖేడ్ మంగళపేట వాసులకు మహాప్రస్థానంతో 2 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, మళ్ళీ వెయిటింగ్ హాల్, 2 బర్నింగ్ షెడ్లు, మళ్ళీ పూజా గది, మళ్ళీ వెయిటింగ్ హాల్, అదే కాకుండా దానికి చుట్టూ కంపౌండ్ వాల్ కట్టిన ఘనత మన భూపాల్ రెడ్డి గారిది. అదే కాకుండా నారాయణఖేడ్లో ఇప్పుడు వాళ్ళు రింగ్ రోడ్ వేసినాం, రింగ్ రోడ్ వేసినాం, ఏ దాంట్లో శాంక్షన్ చేసినాం? మీరు ఏదో మూరం వేసి ఈ చేస్తే పని పైసలు తెప్పుకోవాలని చూస్తున్నారు కానీ ఈ తప్పు. సో దానికి ఏం శాంక్షన్ అయింది? బీటీ రోడ్ శాంక్షన్ అయిందా? ఇప్పటిదాకా దాని మీద శంకుస్థాపన చేసిన దానికి ఏ దాని మీద ఇంత అమౌంట్ అనేది లేదు. అది మీరు చూసుకోవాలని నేను చెప్తున్నా. అదే కాకుండా నారాయణఖేడ్ టౌన్లో మిషన్ భగీరథ, నారాయణఖేడ్ టౌన్లో రోజు రోజు విస్తరణ జరుగుతుందని గమనించి నారాయణఖేడ్లో ఎమ్మెల్యే గారు మిషన్ భగీరథ పథకం కింద ప్రతి ఇంటికి నీళ్ళు పోవాలని 7,000 కలెక్షన్స్, కొత్త కలెక్షన్స్ ఇవ్వడం. అదే కాకుండా ఫ్రీ ట్యాప్స్ కలెక్షన్స్, ఇంతకుముందు వాటర్ ట్యాక్స్ అని ఉండే మున్సిపాలిటీకి గ్రామ పంచాయతీ, అది తీసేసి ప్రతి ఇంటికి గడప గడపకు మంచి నీళ్ళు ఇవ్వడం ఘనత మన భూపాల్ రెడ్డి గారిది. అదే కాకుండా 7 ట్యాంకులు కట్టించింది నారాయణఖేడ్లో, నీళ్ళు సరిపోకొచ్చినాయని. అదే కాకుండా ఢిల్లీకి పోయి ప్రతిపాదన పెట్టి అమృత 2.0 అని ఒక దాదాపు ఒక 12 కోట్ల రూపాయల శాంక్షన్ చేయించింది. దానికి గ్రౌండ్ వర్క్ ఆల్రెడీ దానికి ఎస్టిమేట్ చేయించి ఇంకా అదనంగా సమ్ కావాలి. ఇప్పుడు ఉన్న 10 lakh litre sump ఉన్నది, అది సరిపోకొచ్చింది. అడిషనల్గా ఇంకోటి సంప్ పెట్టాలని అప్పుడు ప్రతిపాదన పెట్టింది, ఆల్రెడీ శాంక్షన్ అయింది. ఇప్పుడు వీళ్ళకి చేత కాక వీళ్ళు పని చేయకొచ్చినారు ఆపేదారు.
అదే కాకుండా నారాయణఖేడ్లో ఇప్పుడు పరిస్థితి మీరు చూడండి, గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ పేషెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ పోకొచ్చినారు, ఎందుకంటే కనీస సౌకర్యాలు లేవు. అప్పట్లో మన ఎమ్మెల్యే గారు భూపాల్ రెడ్డి గారు మాతా శిశు హాస్పిటల్ కట్టించారు, డయాలసిస్ సెంటర్. నారాయణఖేడ్ ప్రజలు హైదరాబాద్ పోయి సంగారెడ్డి పోయి డయాలసిస్ చేస్తున్నారు, పైసలు ఖర్చు అవుతున్నాయి, మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు అవుతుంది. అది గమనించి నారాయణఖేడ్లో కొత్తగా డయాలసిస్ సెంటర్ చేయించారు. అక్కడ ఇప్పుడు రమేష్ చౌహాన్ గారు మాట్లాడుతున్న దాని పక్కకున్న ఓహెచ్ఎస్సీకి అడగండి ఒకసారి, ఆక్వాశుద్ధి చేసుకోమని చెప్పండి. ఆయన ఇంటికాడ నీళ్ళు లేకపోతే ఆయన ఇంటికాడనే బోరేసి ఈరోజు ప్రతి గల్లీలో నీళ్ళు కల్పిస్తుంది, ఆయన సొంతంగా యూజ్ చేసుకుంటున్నాం. ఇది తప్పు కాదా? సో నేను అనేది ఒకటే. అదే కాకుండా ఆసరా పెన్షన్స్, గతంలో ఆసరా పెన్షన్స్ 200 ఉండే నారాయణఖేడ్ టౌన్లో, ఇప్పుడు కొత్తగా ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ దాదాపు ఎమ్మెల్యే సాబ్ వచ్చిన తర్వాత 1000 పెన్షన్స్ వచ్చినాయి. Old age pensions, widow pensions 150 pensions చేసి భూపాల్ రెడ్డి సాబ్. డిసేబుల్స్ అంటే కుంటోలు వాళ్ళకు 400 పెన్షన్ చెప్పిన ఘనత మన భూపాల్ రెడ్డి గారి. అదే కాకుండా సింగిల్ ఉమెన్, భర్త లేరు, తండ్రి లేరు, నాయన లేరు, వాళ్ళ అసుంటలకు 62 పెన్షన్ శాంక్షన్ చేసిన ఘనత మన భూపాల్ రెడ్డి గారి. అదే కాకుండా నారాయణఖేడ్లో మనం సంగారెడ్డి ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్ కావాలి, ఏదైనా చిన్న పని పెద్ద పని ఏమైనా చేయాలంటే సంగారెడ్డి పోవాలి, జహీరాబాద్ పోవాలి, లేకపోతే మెదక్ డిఎస్పీ దగ్గర పోవాలి. అట్లా కాకుండా నారాయణఖేడ్కు సౌకర్యం కల్పించుకోవాలనే నారాయణఖేడ్లో నూతనంగా ఆర్డీఓ ఆఫీస్ చేసిన ఘనత మన భూపాల్ రెడ్డి గారిది, డిఎస్పీ ఆఫీస్ చేసిన ఘనత నారాయణఖేడ్ భూపాల్ రెడ్డి సార్దే. అదే కాకుండా ఇది చెప్పుకుంటా పోతే ఆ ఫోన్లో మెమొరీ సరిపోదు. మీ పత్రికా విలేకరుల వీడియోలు తీస్తారు కదా, అలా వీటిలో మీ మెమొరీ సరిపోదు. అన్ని ఇంకా చాలా ఉన్నాయి, బస్తీ దవాఖానాలు ఉన్నాయి, చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. సో ఇప్పటిదాకా నేను ఒక్కడే క్వశ్చన్ అడుగుతున్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి, దాదాపు 500 రోజుల కల్లా చిల్లరైంది. ఇప్పటిదాకా నాయా పైసా నారాయణఖేడ్ మున్సిపాలిటీలో చేసిన చూపెట్టండి, ఏదైనా ఒక పెన్షన్ చేయించినా చూపెట్టండి, ఏడన్నా కొత్త పైకం చేసిన చూపెట్టండి, ఏడన్నా కొత్త బోర్ చేసినా చూపెట్టండి. ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి మీకు.
ఎటన్నా రైటా? రైట్.
ఇప్పుడు దాదాపు 150 కోట్ల రూపాయల వర్క్ చేసిన నారాయణఖేడ్లో టీయూఎఫ్ఐడిసి, ఎస్డిఎఫ్ కానీ, స్టార్టప్ గ్రాంట్ కానీ, యూఎఫ్ఐ అన్ని గ్రాంట్ల బ్యాలెన్స్ వర్క్ ఉండే దాదాపు 20 కోట్ల రూపాయలు మేము నిలిచిపోయినాం. మేము ఉన్న 4 సంవత్సరాల నాయా పైసా పని చేసినారా? ఖాళీ మీ వ్యక్తిగతంగా కార్యకర్తల ఇంటి ముంగట్టే పనిచేసినారు. ఇప్పుడు ఉన్న గతంలో మేము ఉన్న కౌన్సిలర్లు, కాంగ్రెస్ కౌన్సిలర్లకి అడగండి మీరు పోయి, కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడే మేము పనిచేసినాం, కానీ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఒక్క పని చేసినారా? ఇప్పుడు ఉన్న మీ కౌన్సిలర్లు ఒక్కసారైనా అడగండి. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయి. ఇందిరమ్మ ఇల్లు వస్తే వాళ్ళు ఆల్రెడీ దానికి ఎలిజిబుల్ పర్సన్స్ ఉన్నారు. అంటే నారాయణఖేడ్ టౌన్లో అన్ని వాళ్ళకు అప్లికేషన్స్ పెట్టుకున్నారు, ప్రజాపాలన అని పెట్టి అప్లికేషన్స్ పెట్టించి టెంట్ వేసి ఎంత షోకు టప్ చేసి ప్రజలకి వెళ్ళి స్వీకరణ చేసుకున్నారు. పైసలు మందికి ఆన్లైన్ జిరాక్స్ పైసలు ఖర్చు, పేపర్ తిరగాలి, ఇప్పుడు పేపర్ తీసుకుని అక్కడ ఇక్కడ తిరుగుతున్నారు. సో వాళ్ళకి శాంక్షన్ వచ్చిన వాళ్ళకు కట్ చేసినారు. ఎందుకు? వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు, వాళ్ళు మన పడి రాని వాళ్ళు అని ఈ సొంటి చేతగాని పనులు చేసిన ఘనత ఈ కాంగ్రెస్ పార్టీది. కానీ మేము అట్లా చేయలేము. కాంగ్రెస్ కౌన్సిలర్లు మా హయాంలో ఉంటేవి మేము వాళ్ళకి వర్క్ చేసినాం. మా వర్క్ మా బీఆర్ఎస్ వార్డులలో చూడండి, మీరు కాంగ్రెస్ కౌన్సిలర్లు చూడండి, ప్రతిదానికి అన్ని దాంట్లో వాళ్ళకి అందరి సరి సమానంగా అన్ని పార్టీల అతీతంగా తీసుకుపోయిన ఘనత మా బీఆర్ఎస్ పార్టీ, మా భూపాలరెడ్డి సాబ్ది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, డబల్ బెడ్రూమ్స్ వచ్చినాయి నారాయణఖేడ్లో, దాదాపు 900 మంది వచ్చినారు. వాళ్ళకెళ్ళి అందరికి ఇచ్చినాం మేము. ఎవరు ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి ఎలిజిబుల్ చేసి ఆల్రెడీ 360 సర్వే చేపించి మేము ఆల్రెడీ అందరికీ సమీకరణ పెట్టి అందరికీ కులాల మతాల పార్టీల అతీతంగా మేము చేసినాం. కానీ ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ కక్షలు సాధించి ఈ బీఆర్ఎస్ వాళ్ళు మా మీద నారాయణ పట్టణ ప్రజల మీద చాలా చిత్తశుద్ధి లేకుండా పనిచేస్తున్నారు. సో ఇప్పటికే మీకు ఖబర్దార్ అంటున్నారు. ఖబర్దార్ చెప్పే అర్హత మీకు లేదు. ఈ మాట మీరు ఇప్పటికే అంటున్నాం మేము, ఖబర్దార్ చెప్పే అర్హత మీకు లేదు. నారాయణఖేడ్ టౌన్లో కానీ అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేసిన ఘనత మా భూపాలరెడ్డి సాబ్కే దక్కుతుంది. అది ప్రజలకి తెలుసు. మీరు చెప్పేది నేను చెప్పే అవసరం లేదు. ఇప్పటికీ ప్రజలు గమనిస్తున్నారు. ఒక్క నాయా పైసా పని చేయలేరు, ఒక్క కొత్త పెన్షన్ రాలేదు, బియ్యం దుకాణం లేదు. రైతులు పాపం దునియా మంది యూరియా గురించి దునియా తల్లాడుతున్నారు. సో ఇప్పటికైనా చిత్తశుద్ధితో పనిచేయాలని ప్రభుత్వంతో ఈ అధికారులతో కోరుతున్నాం.